METRO UDAYAM news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని ఈరోజు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల ఎంపీపీఎస్ గవర్నమెంట్ స్కూల్లో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి వారు పిల్లలకు లక్ష్మీశ్రీ విజన్ లక్షెట్టిపేట డాక్టర్ రాజు చే కంటి పరీక్షలు నలభై మూడు మంది పిల్లలకు నిర్వహించారు. దీంట్లో నలుగురు పిల్లలకు సైట్ వచ్చింది. వారికి కళ్లద్దాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామమూర్తి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వారు నార్ల సుమతమ్మ, నరేంద్రల ప్రభాకర్, నరేంద్రుల భీమన్న, తాటికొండ శ్రీనివాస్, పెట్టెం తిరుపతి, జైన శ్రీనివాస్ మరియు స్కూల్ ఉపాధ్యాయులు దీపక్ రాజ్, శాలిని, సుభాష్ని పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మా శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఒక నెల నుంచి అనుకుంటున్నాం ఈ I camp పెడదామని. మన లక్షెట్టిపేటలో డాక్టర్ రాజు గారి ఆధ్వర్యంలో మా సమితి తరఫున పెట్టాలని చాలా ప్రయత్నం చేశాం, కానీ ఇప్పటికీ ఇది ముహూర్తం కుదిరింది. ఇక ప్రతి ఒక్క నెల ఒక గవర్నమెంట్ స్కూల్లో పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అందరం గ్రూప్ సభ్యులందరం కలిసి స్టీరింగ్ కమిటీలో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఈ ఇటికాల గ్రామంలో మా గ్రూప్ సభ్యులైన సీనియర్ సభ్యులైన ప్రభాకర్ గారి ద్వారా ఫస్ట్ పెడదాం అనుకున్నాం. అలాగనే ఇటికాల గ్రామం ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ మొత్తం పిల్లలు యాభై మూడు మంది ఉన్నారంట. ఈ యాభై మూడు మందికి పరీక్షలు చేసి దాంట్లో పది మందో ఐదుగురో పదిహేను ఎంతమందికి అయితే అంతమందికి ఆ కళ్ళద్దాలు మా సమితి నుంచే కొనిపెడదామని ఒక నిర్ణయానికి వచ్చాం. అందరం కలిసి గ్రూప్ సభ్యులందరం కలిసి ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్క నెల గవర్నమెంట్ స్కూల్లో చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాం. అందరికీ సాయిరామ్.
మీరు చెప్పండి సార్.